టీటీడీ వారి ఏర్పాట్లు కానీ, సదుపాయాలు కానీ, ఫెసిలిటీస్ కానీ ఎలా ఉన్నాయి?
అన్నీ బాగున్నాయండి. లైక్ లాస్ట్ గవర్నమెంట్ కంటే ఇప్పుడు బాగుందని అయితే తెలుసు. ఎందుకంటే లాస్ట్ టైం మా ఫ్యామిలీ వచ్చారు, అప్పటికంటే ఫుడ్ అవన్నీ కూడా ఇప్పుడు క్వాలిటీ అంతా చాలా బాగుంది.
అన్నీ సేఫ్టీగా, నీట్గా, అన్నీ మంచిగా ఉన్నాయి.
ఎలా అనిపించింది మొత్తంగా?
యా, బాగుంది.
ఆ అన్నప్రసాదం రుచి చూసారా?
చూసాం.
ఎలా ఉంది?
సేమ్, ఇంకా నీట్నెస్ అన్నీ బాగున్నాయి.
ఓకే, మహిళల కోసం ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయి ఇక్కడ?
యా, సేఫ్టీ కోసం బాత్రూమ్స్ అని ఇంకా రూమ్స్ అని క్లీన్గా ఉంచినారు, అంత నీట్.
గతంలోకి ఇప్పటికి ఇక్కడ ఏమైనా మార్పులు వచ్చాయా అసలుకి లేదా?
ప్రజెంట్ నాకు తెలిసిన ఎక్స్పెక్టేషన్ ఓన్లీ ఫుడ్ ఒకటి కొంచెం మంచిగా అనిపించింది. అప్పటికి ఇప్పటికి కొంచెం ఫుడ్ మంచిగా అనిపించింది. దర్శనం కూడా మంచిగానే, పర్లేదు, మంచిగానే.
క్వాలిటీ ఉందా ఫుడ్ అంతా?
ఫుడ్ క్వాలిటీ ఉంది. అప్పటికి ఇప్పటికి నేను వచ్చిన లాస్ట్ టైంకి ఇప్పటికి కూడా కొంచెం ఫుడ్ క్వాలిటీ ఉంది.
మిగతా అంటే ఇక్కడ ఏర్పాట్లు ఇవన్నీ ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లు కూడా మంచిగా ఉన్నాయి. కొంచెం డెవలప్మెంట్ కూడా కనిపిస్తుంది. లాస్ట్ ఇయర్కి ఇప్పటికి చా డెవలప్మెంట్ కూడా కనిపిస్తుంది. ఓకే, అలాగని కొంచెం నీట్నెస్ కూడా కనిపించింది.
అంటే వాష్రూమ్స్ కావచ్చు, రూమ్స్ ఇవన్నీ బాగున్నాయా?
అన్నీ పర్లేదు, మంచిగా మెయింటైన్ అవుతున్నాయి. ఆ, ఒకప్పుడు దానికి ఇప్పటికి కొంచెం మంచి డెవలప్మెంట్గా ఉంది.
మొత్తంగా మరి ఇక్కడ ఫెసిలిటీకి సంబంధించి మీరు సాటిస్ఫైగా ఉన్నారా లేదా?
ఫుల్ సాటిస్ఫై ఉన్నాం, ఫుల్ సాటిస్ఫై ఉన్నాం.